హాయ్ హలో అందరికీ నమస్కారం. నేనండి మిత్రనాథ్ని. అయితే ఈరోజు స్పెషల్ ఉంది, అది నాకు బట్టి స్పెషల్. అయితే ఈరోజు నా birthday అండి. అయితే ప్రతి బర్త్డేకి కూడా ఒక చిన్న ఏదో ఒక హెల్ప్ చేయాలి అని ఒక ఉద్దేశంతో ఉంటాను. అంటే ప్రతిరోజు చేసే అంత ఓపిక లేకపోవడం వల్ల, అంటే సమ్టైమ్స్ ఫుడ్ డొనేషన్ చేయడం, లేకపోతే బయట అడుక్కున్న వాళ్ళు ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఏమో ఫుడ్ ఇవ్వడం అలా చేస్తుంటాను. బట్ ఈ సంవత్సరం మాత్రం నాకు అందుబాటులో అవ్వలేదు అలా ఇవ్వడానికి. అంటే మా అత్తోరింటి కాడ మల్లంపూడిలో మల్లం జాతర జరుగుతుందంట. అంటే సుమారు నలభై ఐదు సంవత్సరాల తర్వాత ఆఫ్ చేసి ఇప్పుడు మొదలెడుతున్నారంట. అందుకని ఇక్కడ రావాల్సి వచ్చింది మా ఆవిడ నేను. నిన్న అనగా పద్దెనిమిదో తారీఖుని అంతర్వేదిలో వెళ్ళి, నాకు ఇష్టమైన దేవుడు, ఆయన వల్ల నేను రెండు మెతుకులు తింటున్నామంటే అతని వల్లే. అలాగా ఇప్పుడు ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శించుకొని నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే అక్కడ ప్రసాదం. ఆ ప్రసాదం తినేసి అక్కడ ప్రసాదం తినేసి వెంటనే బయటకు వచ్చిన వెంటనే ఒక కౌంటర్ ఉంటుందండి, సత్తం అదే అన్నదాన కౌంటర్. ఆ కౌంటర్లో అమౌంట్ ఎంత ఇస్తే పుట్టినరోజుకి కానీ లేకపోతే పెళ్లి రోజుకి కానీ షష్టి పూర్తి అలాంటిది ఎటువంటి ఫంక్షన్ చేసుకున్నా సరే అలాంటి అక్కడ ఫుడ్ డొనేషన్ చేసేటప్పుడు అక్కడ మనం చెప్తే ఆ రోజుని అంటే ప్రత్యేకంగా ఆ రోజుని అక్కడ రాసి బోర్డు మీద మనకి అక్కడ అంటే ఇంత అమౌంట్కి ఇంత అని చెప్పేసి ఉంటుంది అనమాట. అంటే నేను ఒక టూ థౌజండ్ రూపీస్ ఇచ్చాను అంటే పది పది మందికి అలా పది సంవత్సరాలు పెడతారంట. అది దాన్ని మనకి మన పేరు చెప్పి అక్కడ రాస్తారు బోర్డు మీద. అలాగా మీరు ఎవరైనా అన్నం పరబ్రహ్మం స్వరూపం అంటారు కదా, అలాంటి ఫుడ్ డొనేషన్ మీరు కూడా చేయాలి అనే ఉద్దేశంతో విషయం చెప్పడం తప్ప నేను ఏదో చేసేసాను అని చెప్పి చెప్పుకోవడానికి కాదు ఈ వీడియో చేస్తుంది. అయితే మరి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కొట్టడం మర్చిపోద్దు ప్లీజ్.